Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ 606లోని 3 ఎకరముల 49 సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర 12,05,20,245 రూపాయలు. ధరావత్తు
1,20,52,024 రూపాయలు.
బిడ్ పెంపుదల 20,000 రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ 6వ తేదీ 2025 ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ 9, 2025 మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number 8977513906.
APUWJ నగర శాఖ శ్రీ సాకేతరామం మిత్రమండలి ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. వినాయక చవితిని పురస్కరించుకుని ఉచితంగా మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేశారు. మంగళవారం సాయంత్రం శ్రీనగర్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు చెరుకూరు తిరుపతిరావు, APUWJ జిల్లా కార్యదర్శి రాంబాబు, నగర అధ్యక్షుడు కె వెంకయ్య, కృష్ణ చైతన్య తదితరులు పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా ఎంతో వైభవంగా జరుపుకునే పండుగ వినాయక చవితి అని ఈ సందర్భంగా తిరుపతిరావు తెలిపారు. ఎలాంటి కార్యక్రమాలు ఆరంభం చేయాలన్నా గణపతి పూజ చేయడం తప్పనిసరి అని చెప్పారు. ఆనందోత్సవాల నడుమ ప్రతి ఒక్కరూ వినాయక చవితి వేడుకలను జరుపుకోవాలని ఆకాంక్షించారు.
గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప. గణేష్ మహారాజ్ की జై.
గణపతి బప్ప, గణపతి బప్ప, సుందరమూర్తి, సుందరమూర్తి, గణపతి బప్పా, గణపతి బప్పా. గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా, గణపతి బప్పా, సుందరమూర్తి, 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 గణపతి బప్పా.
నమస్కారం. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, గుంటూరులో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఏంటంటే మట్టి విగ్రహాలని పూజించండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. 1897లో బాలగంగాధర్ తిలక్ గారు ప్రప్రథమంగా ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలను ప్రారంభించారు.
అదే అంగరంగ వైభవంగా ఈరోజు భారతదేశంలో వినాయక చవితి అంటే ఎంతో తిరునాళ్ళలాగా ప్రజలు తండోపతండాలుగా యూత్ కానీ మహిళలు కానీ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వినాయక చవితి పూజా కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటున్నారు. ముఖ్యమైన పండగ ఈ యొక్క వినాయక చవితి భారతదేశ ప్రజలకి. ఏ పూజ చేయాలన్నా ఏ కార్యక్రమం చేయాలన్నా ముందు వినాయక స్వామి పూజ ప్రారంభించి తర్వాతే ఏ దేవుడికైనా మనం పూజ చేస్తాం. అలాంటి వినాయక చవితి కార్యక్రమాన్ని ఈరోజు దేశంలో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. అందరికి కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో ఉండాలని చెప్పి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. కార్యక్రమం మన చైతన్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు చేయడం కూడా ఎంతో ముఖ్యమని చెప్పి నేను భావిస్తున్నాను.
జై శ్రీరామ్. శ్రీ సాకేతరామ మిత్ర మండలి APUWJ ఆధ్వర్యంలో సంయుక్తంగా పర్యావరణ పరిరక్షణ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ ఉచితంగా చేపట్టాము. ఈ కార్యక్రమం దిగ్విజయం చేసేందుకు ప్రతి ఒక్కరు సహకరించినందుకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.